గత ఐదేళ్ల YCP పాలనలో కాలువలు, డ్రైన్స్లో ఒక్క తట్టమట్టి తీయలేదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. సరైన నిర్వహణ లేక గోదావరి డెల్టా కాలువలు విధ్వంసానికి గురయ్యాయని చెప్పారు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా సీఎం చంద్రబాబు అత్యవసర పనుల నిమిత్తం మూడు వందల ఎనభై కోట్ల నిధులు మరమ్మతుల కోసం ఇచ్చారని మంత్రి తెలిపారు. పనుల్లో నిర్లక్ష్యం చేస్తే సంబంధిత ఏజెన్సీతో పాటు అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఎక్కడా కూడా ఒక డ్రైన్ లో గానీ, ఒక కాలువలో గానీ, ఒక రిజర్వాయర్ లో గానీ, ఒక చెరువులో గానీ ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ తీయనటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష. లాక్స్ గానీ, డోర్స్ గానీ, రోప్స్ గానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితి కూడా గత ఐదు సంవత్సరాల్లో చూసాం. దాని ఫలితం కూడా ఒక గుండ్లకమ్మ గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోవడం కానీ, ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం అనేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో చూసాం. అట్లా పోయినా కూడా ఆనాటి ముఖ్యమంత్రి కనీసం వాటి వైపు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి కూడా గత పాలనలో చూసాం. గత ప్రభుత్వం గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వం ఏదైతే నూట అరవై నాలుగు కోట్ల రూపాయల రిపేర్స్ నిమిత్తం ఎస్టిమేట్ చేసి అది డ్రిప్ టూలో మనం ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉంది. అది మంజూరైన వెంటనే ఆ ఏదైతే ఆ యొక్క కాటన్ బ్యారేజీ గేట్స్ రిపేర్స్ పనులు కూడా చేపడతామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, గోదావరి మోడరైజేషన్ ఆధునీకరణ అనేది నిలిచిపోవడం వల్ల ఈ రోజు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ విషయాన్ని కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో చాలా సార్లు రివ్యూలో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఆధునీకరణ లేకపోవడం వల్లే ఈ రోజు ఇక్కడ పంటలు దెబ్బతింటూ ఉన్నాయి. దానివల్ల ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి వస్తుంది. ఈ మోడరేషన్ వర్క్స్ కనుక మనం చేసుకోగలిగితే కొంతమేర డెల్టా రైతులు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీద పడకుండా ఉంటారని నేను కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.